You. I'm sorry, please forgive me, thank you, love you. I'm sorry, please forgive me, thank you, love you. I'm sorry, please forgive me, thank you, love you. I'm sorry, please forgive me, thank you, love you. I'm sorry, please forgive me, thank you, love you. I'm sorry, please forgive me, thank you, love you. Hello my dear friends, అందరికీ పేరు పేరు నమస్కారం అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఇవాళ కొత్త సబ్జెక్ట్స్ వస్తున్నాను. ఇవాళ ఒక వేమన శతకంతో స్టార్ట్ చేద్దామండి. ఉత్సాహంగా ఉల్లాసంగా చేద్దాం. అందరూ శ్రద్ధగా వినండి. వేమన శతకాలు చాలా బాగుంటాయండి. వేమన శతకాలు. పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టెనేని బిగియ బట్టవలయు పట్టవలయు, పట్టి విడుచుకున్న బరగ చచ్చుట మేలు, విశ్వదాభిరామ వినరవేమా. దాని తాత్పర్యం ఏంటంటే, పట్టుదలయే వహింపరాదు, సహించినచో ఆ పట్టు వదలరాదు. పట్టినట్టు పసి పడిమిలోనే ఏడ్చుట వల్ల మరణం మేలు. పట్టుదల పట్టాలంటే పట్టుదల పట్టాలి. నేను చదవాలి, జాబ్ సాధించాలి అన్నప్పుడు అది బాగా చదివించాలి, కోచింగ్ తీసుకొని పట్టుదలగా చదవాలి అని అతను చెప్పాడండి. ఇంకో పద్యం. అనువు కాని చోట నదుకు అధికుల మనరాదు, కొంచెమైనదియు కొదవ కాదు, కొండయ్య అద్దముందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామా వినరవేమా. వీలు కాని చోట అధిముఖ అధికుడమని సంచరించరాదు, సామాన్యంగా ఉండుట నీచమును కాదు. అద్దములో కొండ చిన్నదిగా కనిపించినను అసలు చిన్నది కాదు కదా. చూడండి, మన కొండ కొంతమంది వీలు కాని చోట అధికుడు మన కొన్నాళ్ళు కొన్నాళ్ళు అధికమధిగా ఉండాలి కొన్ని చోట్ల. కోడి చూడండి, కొత్త కొండ మౌంటైన్స్ మౌంటైన్స్ అద్దంలో చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఆ అద్దం ఆ కొండ ఎప్పుడు పెద్ద సైజే, దాని వాల్యూ దానికి ఉంటుంది. అందుకు కాబట్టి మనం కొన్ని చోట్ల అణిగి మణిగి ఉండాలి, కొన్ని చోట్ల మనం అలాగే అడ్జస్ట్మెంట్ అవ్వాలని చెప్పాడండి. మనం లెసన్ అవుతాం. ఈసారి మనం what is the law of attraction తెలుసుకుందాం. The science behind the law of attraction కూడా తెలుసుకుందాం. The law of attraction like a genie that help us to attract what you whatever you want in your life. మన యద్భావం తద్భవతి అంటారు. మన ఆలోచనలే మన యొక్క మన జీవితం అంటారు. సారీ, మన జీవితం అంటారు. చూడండి, అల్లావుద్దీన్ అద్భుత దీపం చూడండి, సినిమా చాలా ఉన్నాయి. దాంట్లో ఒక మ్యాజిక్ ల్యాంప్ ఉంటుంది. దాని చేత్తో అల్లావుద్దీన్ అలాగా చేత్తో రుద్దగానే ఒక భూతం వస్తుంది. ఆ భూతం అంటే మన యొక్క subconscious mind. ఆ భూతం మన మనలోనే ఉంటుంది. అది ఒక will power ఉంటుంది. ఆ will power మన ఏది, నేను సివిల్స్ సాధించాలి, కలెక్టర్ సాధించాలంటే ఆ పవరు, ఆ యొక్క పట్టుదలగా చదువుతుంటే సంకల్పం సృష్టి అంటారు కదా, ఆ దాంట్లోంచే మనకు లా ఆఫ్ అట్రాక్షన్ పుడుతూ ఉంటుందండి. The law of attraction works on three four things.
చూడండి, వా what I think about, what you think about. నువ్వు ఎప్పుడు ఏదో ఆలోచిస్తావు అదే తయారవుతావు. అంటే ప్ర ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కలెక్టర్ అవ్వాలి, సివిల్స్ చదవాలి అంటే అబ్- అది తయారవుతావు నువ్వు. మైండ్‌లో అది ఒక ఒక ఫ్రేమ్ తయారవుతుంది. What I what you talk about, what I talk about. నువ్వు మాట ఏదొస్తుంది. నేను కోచింగ్ తీసుకోవాలి డ్యాడీ, నేను కోచింగ్ తీసుకొని ఆహ్, ఢిల్లీ ఎళ్ళాలి, లేకపోతే రావుస్ పబ్లిక్ స్కూ ఆహ్, కోచింగ్ సెంటర్‌కెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్‌లో చదువుకోవాలి. చదువుతుంటే ఫ్రెండ్స్‌తో మాట్లాడుతుంటే అయ్యి యొక్క నీ యొక్క జ యూనివర్స్ కూడా నీకు సహకరిస్తది. చూడండి, ఆహ్, గట్టిగా అనుకుంటే మన యూనివర్స్ కూడా సహకరిస్తూ ఉంటది. మహర్షి సినిమాలో చాలా పెద్ద పెద్ద డ- ఉంటాయి. అతను అలాగే సాధించాడు. What I లేకపోతే you believe strongly about. నువ్వు ఏది నమ్మకం ఉందని, నీ మనసులో ఏది నమ్మకంగా ఉంది, ఏది శక్తి ఉంది అన్నది ఆ శక్తి బయటకు వస్తూ ఉంటది. What I అన్నది లేతే you feel, what you feel about I will attract into your life. ఏది నమ్మకం కాదు ఉంటావు, ఏది నువ్వు అనుభవిస్తావు, ఏది నీ యొక్క ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏది గట్టిగా ఉంటాయి, నువ్వు డల్‌గా ఉంటాయి డల్‌గా కనిపిస్తావు. ఎనర్జిటిక్‌గా ఉంటే సూపర్ మ్యాన్‌గా ఉంటే సూపర్ మ్యాన్‌గా కనిపిస్తావు. ఏదైనా సాధించవచ్చండి. మన యొక్క మైండ్ సెట్ మార్చుకోవాలి ఫ్రెండ్స్. మన మన మైండ్ సెట్ ప- మార్చుకోవాలి. మార్చుకుంటే నువ్వు ముందుకెళ్తావు, ఒక అద్భుతాలు సాధిస్తావు. చూడండి, ప్రతి మానవుడు ఆహ్, బిల్ గేట్స్ కూడా చిన్న మీలాంటి మానవుడే, మీలాంటి సామాన్య మానవుడే. The science behind the law of attraction తెలుసుకుందాం. The law of మన ఐన్‌స్టీన్ చెప్పారు. ఐన్‌స్టీన్ గారు everything is energy. చూడండి, అతని చేతిలో ఒక energy, atoms, atoms, protons, neutrons ప్రతీదీ మన యొక్క ప్రతీదీ యూనివర్స్‌లో చూడండి. అది ఆహ్, హబ్స్ టెలిస్కోప్ ఎంతో పెద్ద పెద్ద ఆహ్, నాసా సెంటర్‌లో ఆ ఫోటోలు తీస్తుంటే ఆ యూనివర్స్ అంతా ఆ ఫోటోలు చూస్తుంటే పాలపుంతలు, గెలాక్సీలు అన్నీ ఉన్నాయి. ఎనర్జీ ఉన్నాయి. దేవుడు కూడా అదేనండి. Match the frequency of the reality you want. మన యొక్క ఏది మన ఫ్రీక్వెన్సీ చూడండి, ఒక ఆహ్, రే ఫ్రీక్వెన్సీ మా ఒక రేడియో ఉంటుంది. ఆ రేడియోలో చూడండి, ఒక రేడియో మనకి తెలియకుండా ఒక రేడియో ఆహ్, పెడుతూ ఉంటాం. నైంటీ ఫోర్ ఎఫ్ఎం పెడుతూ ఉంటాం. Ninety three point five, ninety eight F M పెడితే అది చూడండి, ఆ ముల్లు అడ్జస్ట్ చేస్తుంటేనే ఆ ఫ్రీక్వెన్సీ వస్తది. అలాగే మీ మైండ్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను కలెక్టర్ అవ్వాలంటే కలెక్టర్ అవ్వాలి. జ- గవర్నమెంట్ జాబ్ కావాలంటే ఆ గవర్నమెంట్ జాబ్‌కు ఆహ్, తిప్పుకోవాలి. మన యొక్క మైండ్ డైరెక్షన్ మార్చాలి. ఫోకసింగ్ మార్చాలి. రేడియో వేవ్స్ మనకు చూడండి ఎలాగ వస్తుంటాయి. యాంటీనా వచ్చి మనం రిసీవింగ్ చేసుకుంటాం. ఆ రిసీవింగ్ ఆ యూనివర్సల్ కూడా పంపిస్తుంటే మనకి రిసీవ్ అవుతుంటాయి. ఆ రిసీవ్ అయ్యి మనకి చాలా ఎంతో మనకి బ- మనకి ఎంతో సహకరిస్తూ ఉంటాయి. This is not philosophy. This is a purely physics. Law of attraction ఒక ఫిజిక్స్ అండి. Where is the biggest magnet in the world? Where is the biggest man magnet in the world? చూడండి, వరల్డ్‌లో మనకు మ్యాగ్నెట్ చూడండి. ఈ చూడండి, అలాగే ఫ్రీక్వెన్సీ తీసుకుంటే మన సెల్ ఫోన్‌లన్నీ పనిచేస్తూ ఉంటాయి. ఆహ్, పని చేస్తుంటాయి. చూడండి, మీ ఫ్రెండ్‌కి ఒక నంబర్ కొడితే ఆ నంబర్ ప్రకారం వెళ్తది. అలాగే ఇంకో నంబర్ కొడితే రాంగ్ నంబర్‌కెళ్ళిపోతది. అలాగే మన మైండ్ కూడా ఫోకస్ చేయాలి. ఆహ్, మనం ఫోకస్ చేసి ఆ యొక్క మనకి ఏది డెస్టినేషన్ కావాలి. ఇప్పుడు హైదరాబాద్ ఎళ్ళాలంటే హైదరాబాద్ ట్రైన్ ఎక్కాలి. మన యొక్క మీరు అన్ని ప్లానింగ్ చేసుకోవాలి. ప్లానింగ్ చేసుకొని ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. ముందుకెళ్ళాలి. ఏదైనా జాబ్‌లో ప్రమోషన్ తీసుకోవాలంటే ఆ ప్రమోషన్ గురించి మీరు స్ట్రగుల్ అవ్వాలి. హార్డ్ వర్క్ చేయాలి. యాక్షన్ చేయాలి. యాక్షన్ చేస్తేనే మీరు ముందుకెళ్తారు ఫ్రెండ్స్, ముందుకెళ్తారు. అప్పుడే మీరు అనుకున్నది సాధిస్తారు. అలాగే ఒక మీ మ్యాగ్నె మన మైండ్ కూడా ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. చూడండి, మనం ఒక చూడండి, మీ ఫ్రెండ్‌కి ఫోన్ చేయాలనుకున్న టెలిపతి లాగా ఆ ఫోన్ మీ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. అలా మీ పేరెంట్స్ గురించి ఆలోచించాలనుకో మీ పేరెంట్స్ చక్కగా ఫోన్ చేస్తారు. మరి ఏది ఆలోచిస్తే అదే ఫ్రెండ్స్ వస్తారు. మంచి వాళ్ళని ఆలోచిస్తే మంచి వాళ్ళు వస్తారు. చెడ్డ వాళ్ళ గురించి ఆలోచిస్తే చెడ్డ వాళ్ళు వస్తారు. కాబట్టి మన యొక్క మైండ్ ఒక ఎనర్జీ, అది ఒక శక్తివంతం, శక్తివంతం అండి. దీపావళి శుభాకాంక్షలు అందరికీ. దుప్- దీపావళి శుభాకాంక్షలు. ఆ దీపావళిలో కూడా ఎంతో మహాశక్తి ఉంది. ఆ అమ్మవారు ఎంతో ఒక ఆహ్, సత్యభామ చూడండి. ఆ సత్యభామ ఎంతో ఒక ఎనర్జీతో ఎలాగ నమ్మకంతో మనకన్ని శుభాలు జ- నరకాసురుడిని చంపేసి ఎన్నో ఆ మహానుభావుడు అన్నీ మనకి ఎన్నో ఆహ్, మన జీవితంలో ఎన్నో కాంతులు, దీపాలు వెలిగిస్తారు. అలాగే మనం చూడండి, ఒక ప్రింట్ తీసుకోవాలంటే, ఒక ల్యాప్‌టాప్ నుంచి ఒక ప్రింట్ తీసుకోవాలంటే, ఒక చూడండి ఒక ఆహ్, ప్రింట్‌లో మిస్టేక్ అయింది. లేకపోతే ఆ బొమ్మ మీకు ఏ బొమ్మ కావాలి, ఒక ఆహ్, ఒక ల్యాప్‌టాప్ బొమ్మ కావాలి, ఒక సీనరీ బొమ్మ కావాలి. ఆ సీనరీ బొమ్మ అది ఇస్తేనే మన ల్యాప్‌టాప్‌లో ఆహ్, ప్రి ప్రింట్ ఇస్తేనే అది కరెక్ట్‌గా వస్తది. దాని బదులు సీనరీ బదులు ఏదో ఇచ్చారు. ఒక ఆహ్, ఒక జంతువు బొమ్మ ఇచ్చారు. ఆ జంతువు బొమ్మే వస్తది. మన మైండ్‌లో ఏదుంటే అదే వస్తది. మన మైండ్ ఎప్పుడు ప్రశాంతంగా, ఆహ్లాదంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంచుకోవాలి. మరి ఫోకస్ చేయాలి. మీరు ఇప్పుడు మీకొక కావాలా, సివిల్స్ కావాలి, గవర్నమెంట్ జాబ్ కావాలి, మంచి కాలేజ్ టాపర్ అవ్వాలి. అలాగే మీరు ఆహ్, గవర్నమెంట్ అలాగే పొలిటికల్ లీడర్ కావాలంటే పొలిటికల్ లీడర్‌గా ఆలోచించాలి. ఏది ఆలోచిస్తే అదే. మీకు డబ్బులు కావాలంటే డబ్బులు కావాలి, నాకు పది కోట్లు కావాలని ట్వంటీ ఫోర్ అవర్స్ దానికి ఆలోచిస్తుంటే పది కోట్లు సంపాదించాలి నేను ఈ ట- ఫైవ్ ఇయర్స్‌లో, లేకపోతే వన్ ఇయర్‌లో నేను ఒక టె- టెన్ లాక్స్ సంపాదించాలి. ఛాలెంజ్ చేయండి. ఛాలెంజ్ చేస్తే ఫోకసింగ్ అవుతుంది. అదే మీ మైండ్ వర్క్ అవుతుంది. వర్క్ అయ్యే మీ యొక్క ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. ప్రపంచంలో ఆలోచనలన్నీ కనిపిస్తాయి. అలాగే మీకు ముందుకెళ్తుంటే అదే కనిపిస్తూ ఉంటాయని మన గాంధీ మహాత్మ గారు ఒక మాట చెప్పారు. A man is a product of his thoughts. What he thinks he becomes. Mahatma Gandhi చెప్పారండి, మనం ఏది ఆలోచిస్తే అదే అవుతాం. మనం మంచిగా ఆలోచిస్తే మంచిగా అవుతాం. చెడుగా ఆలోచిస్తే చెడుగా అవుతాం.
ఆహ్, నేను దేనికి పనికిరానంటే దే అలాగుండిపోతాం. నేను డల్‌గా ఉంటే డిప్రెషన్‌లో ఉన్నంటే డల్‌గా అయిపోతాం. కాబట్టి మన యొక్క మన ఆలోచనలే మన యొక్క జీవితం అండి. మన ఆలోచనల నుంచి ఒక శక్తి వస్తుంది. మన శక్తి ప్రవహిస్తూ ఉంటది. మన శక్తి ప్రవహిస్తూ ఉంటదండి. చూడండి, మన బ్రూస్‌లీ గురించి అందరికి తెలుసు. Don't speak negatively about yourself even as a joke. అతను చెప్పాడండి. మీ గురించి మీరు నెగెటివ్‌గా ఆలోచించొద్దు. నేను దేనికి పనికిరాను, నేను నాలో టాలెంట్ లేదు, నేను అందరిలో ఉండలేను, అందరితో నా మ నేను ప కాంపిటీషన్ చేయలేను, బిగ్ బాస్‌కెళ్ళలేను, నేను అలాగా నేను నాకు గర్ల్ ఫ్రెండ్ లేరు అనుకుంటే అదే పని చేస్తాయి మన మెదడులో. కాబట్టి your mind doesn't know the difference between the because your words are energy. ఆ డి డిఫరెన్స్ చేసుకోదు. మీరు ఆహ్, జోకేస్తున్నారా? లేకపోతే నిజం మాట్లాడుతున్నారా? దానికి ఏం అనవసరం. మీ వర్డ్స్, మీ మాటే శక్తి. మీ మాటలే మంత్రం. మీ మాటల్లో ఒక ఎనర్జీ ఉంటుంది. వర్డ్స్, ప్రతి మాట ఒక ఎనర్జీ. మనకు అందుకనే చూడండి, ఊరు మ మాట మంచిదైతే ఊరు మంచిదంటారు. కాబట్టి మీరు హీరోలాగా భావించాలి. What you are not changing you are also choosing. మీరు మార్చుకుంటేనే మీ యొక్క ప్రపంచం మారుతుంది. మీ ఎన్విరాన్మెంట్ మారుతుంది. చూడండి, ఒక మార్చుకోవాలి, నేను నేను సంతోషంగా ఉన్నానంటే మీకు సంతోషంగా కనిపిస్తది. అనే అబ్బా! నాకు ఎంత చిరాకుగా ఉందంటే చిరాకుగా కనిపిస్తది. కాబట్టి మన మైండ్ సెట్ మార్చుకోవాలని మన మైండ్ సెట్ మార్చుకొని ముందుకెళ్దాం రండి, ముందుకెళ్దాం. అలాగే చూడండి, why the law of attraction doesn't work for everyone. The issue is not law of attraction. కొంతమందికి లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయట్లేదని ఏవో చెప్తుంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ ఎందుకు పనిచేయట్లేదంటే దానికి మూడు కారణాలు ఉంటాయండి. Because they don't believe it. దాంట్లో నమ్మకం ఉండదు. చూడండి, మ్యాజిక్ కా మన క- కొంతమంది ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ బ్రెయిన్ లోనే ఉంటారు, రైట్ హ్యాండ్ కూడా రైట్ బ్రెయిన్ లో కూడా ఉండాలి. మన క్రియేటివ్ క్రియేషన్ చూడండి, దేవుని పవర్ లో దేవుని శక్తిలో మనకు నమ్మకం ఉండాలి. మనం అంద- ఎప్పుడు లాజిక్ గానే ఆలోచిస్తాం. లాజిక్ ఆలోచించి లెఫ్ట్ బ్రెయిన్ లోనే ఉంటాం. అలాగే రైట్ బ్రెయిన్ లో కూడా ఉండాలి. అప్పుడప్పుడు మనం ప్రేయర్ చేస్తే ఆ ప్రేయర్ చూడండి, I am sorry, please forgive me, thank you, I love you energy, I love you universe, I love you. మన మన తెలియని శక్తి ఎంతో ఉందండి. మనం పుట్టించిన ఆ మహానుభావుడు ఆ దేవుడు ఉన్నాడు. ఆ ఎప్పుడు లాజిక్ అని ఆలోచించకూడదు. మనం ప్రేయర్ చేస్తుండాలి. దేవుడు నన్ను ముందుకు నడిపించు, నన్ను ముందుకు నడిపించు తండ్రి, నేను అనుకున్నది సాధించాలని ఆ దేవుడు ప్రామిస్తానంటే కొంతమంది నమ్మరు. నేను చ- చూస్తేనే మనం నమ్ముతానంటారు. సీయింగ్ is believing అంటే కొంతమంది ఆ బ- స- సినిమా చూస్తేనే నమ్ముతారు. కొంతమంది మనం చూడండి, మన గాలిని చూడగలమా? ఏరు మన గాలి అనేది కనిపించదు. వేడిని చూస్తామా? వేడిని చూడలేము. పంచభూతాలు, పంచశక్తులండి మన నడిపించేదే గాలి. మనకి గాలి మనకి ఎనర్జీ ఇస్తుంది. మనం ఊపిరి తీసుకున్న ఊపిరి గాలినే చూడలేము. కాబట్టి మనం నమ్మాలి, ఆ దేవుని నమ్ముతూ ముందుకెళ్ళాలి.
They don't believe. కొంతమంది నమ్మరు. కొంతమంది హ్యూమన్ నేచర్, కొంతమంది చూస్తేనే ఆ ఒక ప్రవృత్తిని చూస్తేనే నమ్ముతాను, చూస్తేనే నమ్ముతాను అంటారు. దేవుణ్ణి చూస్తేనే నమ్ముతామంటే కాదండి. మనం ప్రేయర్ చేస్తూ ముందుకెళ్ళాలి. ముందుకెళ్తేనే మన యొక్క శక్తి ముందుకెళ్తుంది. మన యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ బాగా పనిచేస్తుంది. అలాగే డో కొంతమంది ఎలాగ దాన్ని ఎలా వాడుకోవాలో తెలియదు. కొంతమంది ఎప్పుడు లో వైబ్రేషన్స్ ఉంటారు, దిగులు పడిపోతుంటారు. అని నేను టెన్త్ క్లాస్ లో ఫెయిల్ అయిపోయాను, నేను డిగ్రీలో నాకు జాబ్ రాలేదే, డిగ్రీలో క్యాంపస్ ఇంటర్వ్యూ రాలేదే అని దిగులు పడిపోతుంటారు. దిగులు పడిచినా కానీ ముందుకు పైకి లెగాలి. సముద్రం చూడండి, సముద్రం అలలు కింద పడినా మళ్ళీ పైకి లెగుస్తాయి. పైకి లేచిన వాడే గొప్పవాడండి. మన గొప్పవాడు ఎప్పుడు హై వైబ్రేషన్స్ లో ఉన్న వాళ్ళు ఎప్పుడు హుషారుగా ఉత్సాహ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. Mind is magnet. మన మైండ్ లో ఏది ఉంటే మ్యాగ్నెట్ అదే ఆలోచిస్తూ ఆకర్షిస్తాం. ఆకర్షణ ఆకర్షణ సిద్ధాంతం చూడండి, అదే సినిమాలో మాంత్రికులు అది మన చెడుగా యూజ్ చేస్తే చెడుగానే వస్తుంది. ఎప్పుడు నవ్వుతూ ఉంటే నవ్వుతూ ఉన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి, నవ్వుతున్న హుషారుగున్న ఆలోచనలు వస్తాయి. డిప్రెషన్ ఉంటే డిప్రెషన్ ఆలోచనలు వస్తాయి. కాబట్టి మ్యాగ్నెట్, మన మైండ్ is a magnet. ఎంతో ప్రపంచంలో పెద్ద మ్యాగ్నెట్ అండి అది. మనకు క- మన దేవుడు ఇచ్చిన ఫ్రీగా ఇచ్చిన మైండ్ మనం యూజ్ చేసుకోండి friends. Mind is equal magnet. మన యొక్క ఆకర్షణ సిద్ధాంతం. ఎస్, నేను ఉత్సాహం ఉల్లాసంగా నేను ఇవాళ వెయ్యి రూపాయలు సంపాదిస్తుంటే వెయ్యి రూపాయలు వస్తాయి మీకు. నేను లక్ష రూపాయలు సంపాదిస్తుంటే లక్ష రూపాయలు. అలాగే మీకు రియల్ ఎస్టేట్ లో చూడండి, నేను ఈ స్థలం అమ్మ అమ్ముతానంటే అమ్ము మీరు అలాగే మీకు కనిపిస్తారు. నాకు ఈ స్థలాలు రియల్ ఎస్టేట్ లో నేను బాగా అభివృద్ధి చెందుతున్నా అంటే అభివృద్ధి చెందుతారు. నేను కుబేరుని అవ్వాలంటే కుబేరుడు అవుతారు. అలాగే మీ మ్యాగ్నెట్, మీ యొక్క మైండ్ అలా పనిచేస్తుంది. మనం డల్ గా ఉంటే డల్ గానే ఉంటా కనిపిస్తాం. My thoughts power is equal my attraction power, my money power is equal to. అదండి మన యొక్క శక్తి, మన ఆకర్షణ శక్తి, ఆలోచన శక్తి is equal to మన ఆకర్షణ శక్తి is equal to మన ఆర్థిక శక్తి. ఆర్థిక శక్తి అంటే మన డబ్బు ఉన్న ఆలోచనలు. బిల్ గేట్స్ ఎలాగ ఆలోచిస్తున్నాడో ఆలోచించండి. అంబానీ గారు ఎలాగ ఆలోచిస్తున్నారో అలాగా మీరు ఆలోచించండి. ఫిక్స్డ్ మైండ్ సెట్ గా ఉంటే అలా ఉండిపోతారు. నేను డిగ్రీ చదివాను, ఇంకా డిగ్రీ నాకు చాలు, నేను ఇంకా పైకి చదవను. చూడండి, ఆ లెర్నింగ్ is learning లోనే ఒక ఉంది ఎరన్. అంటే మనం ఎంత స- నేర్చుకుంటే అంత సంపాదిస్తూ ఉంటాం. గ్రౌండ్ గ్రోత్ మైండ్ సెట్. ఎప్పుడు ఫెయిల్యూర్స్ మనకి ఇక్కడ తప్పిపోయాను, నేను జ- నేను ఒక స్టార్ట్అప్ లో కంపెనీ పెట్టి లాస్ అయిపోయాను అనుకుంటే ముందుకెళ్ళరు కొంతమంది. ఎంతో మంది చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా, అంజాను వాళ్ళు కూడా, అంజాను స్టీవ్ జాబ్స్ కూడా వాళ్ళంతా ఫెయిల్ అయ్యారు, కోట్లు కోట్లు లాస్ అయిపోయిన ముందు ముందుకు నడిచారు. ముందుకు నడిచి గ్రోత్ మైండ్ సెట్ గా నిలిచారు. మన ఆలోచనలు చూడండి, మన రోజు ఆలోచనలు సిక్స్టీ థౌజండ్ నుంచి సెవెంటీ థౌసండ్ ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు మనం ఆలోచిస్తాం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్‌లో మనకి చూడండి నిమిష నిమిషానికి రెండు, మూడు ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనలు మనకి ఎప్పుడు పాజిటివ్‌గా ఉంటే ఆ మనిషి పాజిటివ్‌గా ఉంటాడు. ఆ ఆలోచనలో కూడా సిక్స్టీ థౌసండ్ ఆలోచనలు కూడా eighty percent thoughts are negative. వంద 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 ఆలోచనలు తీసుకుంటే దాంట్లో ఎయిటీ పర్సెంట్ నెగెటివే ఉంటాయి. అరే! నేను సాధించలేనేమో, నేను ఇంతేనేమో, మా తాత ముత్తాతలు ఇంతేనేమో, నేను గోల్డ్ స్పూన్‌తో పుట్టుంటే బాగుండును. నేను అలాగా అలాగా ఆలోచిస్తుంటారు. ఆ! ఇయి కూడా దాంట్లో కూడా ఎయిటీ పర్సెంట్ నెగెటివ్‌లో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ నెగెటివ్‌గానే ఉంటాయి. నేను నిన్న నేను అరే! నా మా అమ్మగారు ఇలాగన్నారు, మా ఫాదర్ అలాగన్నారు, నేను మా టీచర్ అలాగన్నారు అని అలాగా రిపీట్ చేస్తాం. అలా కాదు ఫ్రెండ్స్, ముందుకెళ్ళాలి. క్రియేటివ్ బ్రెయిన్‌తో వాడాలి. యెస్, రేపు నేను ప్రాజెక్ట్ వర్క్ ఎలా చేయాలి? ప్రాజెక్ట్ వర్క్ నేను చేసి ముందుకెళ్ళాలి. అలాగే నీ ఫ్రెండ్స్‌తో ఎలాగా నేను గ్రూప్ డిస్కషన్ చేయాలి? నేను ప్రజెంటేషన్ ఎలాగివ్వాలి? అన్నది ఆలోచించండి. క్రియేటివ్‌గా ఆలోచించండి. గ్రోత్ మైండ్ సెట్‌తో ఉండాలంటే మన ఆలోచనలు మార్చుకోవాలి. న్యూ మైండ్ సెట్ మన ఫీలింగ్స్ మారితే ఆటోమేటిక్‌గా ఫీలింగ్స్ మారతాయి. ఎప్పుడు ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉద్ ఆహ్, ఉన్నాననుకోండి, ఎప్పుడు మీరు డల్‌గా ఉంటే డల్‌గానే కనిపిస్తారు. ఫ్రెండ్స్, నేను ఒక టిప్ ఇస్తున్నాను. Tip of the day affirmation. Bay leaf at manifestation. చూడండి, మన బిర్యానీ ఆకులు అంటారు. బిర్యానీ ఆకులు ఎప్పుడు మనం బిర్యానీలో వేస్తుంటాం. ఆ బిర్యానీ ఆకుకి ఎంతో శక్తి, ఎంతో పవర్‌ఫుల్ ఉందండి. అది ఫైవ్ థౌసండ్ ఇయర్స్ నుంచి వాడుతున్నారు. దాని మీద ఒక రాయండి. Write an affirmation on the bay leaf. ఒక ఆకు తీసుకొని దాని మీద మీరు రాయండి. నేను జాబ్ సాధించాలి, గవర్నమెంట్ జ జాబ్ సాధించాలని రాసుకొని అలాగ చేయండి. ఆహ్, వారానికోసారి చేయండి. రాసి దాన్ని విజువలైజ్ చేయండి. About your wish for a government job వచ్చేస్తుంది అట్లా బే లీఫ్ మీద రాసి దాన్ని ఊహించుకోండి. ఇమాజినేషన్ చేయండి. వచ్చేసినట్లు ఫీ ఫీల్ అవ్వండి. దాన్ని న త నెమ్మదిగా కొవ్వొత్తిలో గాని ఇలాగా కాల్చి పారేయండి. కాల్చి పారేస్తే అది యూనివర్స్‌కెళ్తుంది. ఆ యూనివర్స్‌కి మీ కోరికెళ్తుంది. ఆ కోరిక ఆ లా ఆఫ్ అట్రాక్షన్ మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తుంది. ఆ కోరికెళ్ళి ఆ భగవంతుడికెళ్ళి మీకు మళ్ళీ వస్తాయి. Easiest and powerful way to manifest అండి. ఇది చేసి చూడండి. మన పోతే ఒక బిర్యానీ ఆకు పోతుంది. నమ్మకం ఉంచండి. మనం లాజిక్‌గా ఆలోచించక్కర్లా. లాజిక్‌గా ఆలోచిస్తారు. ఇయన్నీ బూటకాలు, అపనమ్మకాలు, మూఢనమ్మకాలు అంటారు. చేసి చూడండి. చూస్తే మీకు మీ అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఏ అంద నాకు థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. Thank you friends. Thank you. నన్ను ఆదరిస్తున్నారు ఇంత బాగా. లస్ లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అందరందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్‌స్క్రైబ్ చేయండి. థ Thank you friends. Thank you friends. Thank you friends. Thank.